జమ్మికుంటపట్నంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుడిగె శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నాయకులు మాట్లాడుతూ గొప్ప ఆర్థిక సంస్కర్తను జాతి కోల్పోయిందని, మన్మోహన్ సింగ్ మరణం కాంగ్రెస్ పార్టీకే కాదు దేశానికి తీరని లోటని అన్నారు. మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా, మాజీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలు దేశం ఏనాటికి మర్చిపోదని తెలిపారు. 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా అనేక గొప్ప చట్టాలను తీసుకొచ్చి పెను మార్పులు చేశారని, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, లోక్పాల్ బిల్లు, జాతీయ ఉపాధి హామీ పథకం వంటి అనేక చట్టాలను అమలు చేసిన ఘనత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుందని నాయకులు పేర్కొన్నారు.
ఆయన న్యాయాలు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చినట్టు మరి ఈ రోజు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి పంపుతూ, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఒక తీరని లోటు. మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఇవాళ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్. అమర్ రహే, అమర్ రహే, మన్మోహన్ సింగ్ అమర్ రహే, అమర్ రహే, మన్మోహన్ సింగ్ అమర్ రహే. జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్, అమర్ రహే, అమర్ రహే, మన్మోహన్ సింగ్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే,
మన్మోహన్ సింగ్ అమర్ రహే.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్
జోహార్ జోహార్, జోహార్ జోహార్. జిందాబాద్, జిందాబాద్. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జిందాబాద్, జిందాబాద్. అమర్ రహే, అమర్ రహే, మన్మోహన్ సింగ్ అమర్ రహే, అమర్ రహే.
భారతదేశ మాజీ ప్రధాని మరణం కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్తు దేశానికి తీరని లోటుగా ఈరోజు యూత్ కాంగ్రెస్ భావిస్తా ఉంది. అలాగే జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఆర్థిక మంత్రిగా, పివి గారి క్యాబినెట్ లో ఆర్థిక మంత్రిగా అప్పుడున్నటువంటి సందర్భంలో మరి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభానికి దేశం గురవుతున్నటువంటి సందర్భంలో మరి గొప్పగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మరి ఈ దేశానికి మరి ఆ తీవ్రమైనటువంటి ఆర్థిక భారాన్ని మరి లేకుండా మరి దేశ ప్రజల్ని విముక్తి కలిగించినటువంటి గొప్ప నేత మన్మోహన్ సింగ్ గారు. మరి మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్ గా, ఐక్యరాజ్య సమితి డైరెక్టర్ గా మరి విశేష సేవలు అందించి ఆర్థిక మంత్రిగా, ఆర్థిక శాఖ సెక్రటరీగా, మరి ఈ దేశ ప్రధానిగా 10 సంవత్సరాలు అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశ తోడ్పాటుకు, దేశ అభివృద్ధికి విశేష సేవలు అందించడం జరిగింది. మరి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆర్టీఐ లాంటి చట్టాలు 2005లో తను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఆర్టీఐ లాంటి చట్టాలు తీసుకొచ్చి మరి ఈ దేశంలో ఒక పెను సంచలనం రేపినటువంటి ఘనత మరి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిది. మరి సమాచార హక్కు చట్టం అంటే మరి ఆ దేశ ప్రజలకు, దేశ పౌరులకు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు తెలవాలని చెప్పి ఒక దరఖాస్తు పెట్టిన వెంటనే ప్రతి పౌరునికి 30 రోజుల్లో మరి ఆ సమాచారం అందే విధంగా మరి అంత గొప్ప ఆ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అలాగే రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా మరి 25% పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలకు కార్పొరేట్ విద్య కూడా 25% పిల్లలకు మరి అందించాలని చెప్పి రైట్ టు ఎడ్యుకేషన్ విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత మరి మన్మోహన్ సింగ్ గారిది. అలాగే మరి ప్రతి ఒక్కరికి, పేద వర్గాలకు ప్రతి ఒక్కరికి పని దొరకాలని చెప్పి కరువు పథకాన్ని తెచ్చి మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది కూడా మన్మోహన్ సింగ్ గారు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రకంగా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మరి పెను మార్పులకు పెను సంచలనమైనటువంటి ఒక మరి గొప్ప నేత, గొప్ప రాజనీతి కలిగినటువంటి ఒక నాయకుడు మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం నిజంగా బాధాకరం. మరి తను భౌతికంగా లేకపోయినా కూడా తన ఆలోచనలు, తన విధానాలు మరి దేశ ప్రజలను నడిపిస్తాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి తను తీసుకున్నటువంటి నిర్ణయాల సంస్కరణలను మరి ప్రజల ముందు తీసుకెళ్తాం, యువతకు తెలియజేస్తాం. మరి తను చూపిన బాటలు నడుస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జోహార్ మన్మోహన్ సింగ్.
కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణాన్ని గుర్తు చేసుకుంటూ బస్టాండ్ వద్ద నుండి, జమ్మికుంట బస్టాండ్ వద్ద నుండి గాంధీ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారిని ఎందుకు గుర్తు చేసుకోవాలనంటే 1972 ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమవుతున్న సందర్భంలో ఎక్కడో విదేశాల్లో చదువు చెప్పుకుంటున్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొని వచ్చి జాతీయ కార్యదర్శిగా, అంటే ఫైనాన్స్ కమిషన్ జాతీయ కార్యదర్శిగా చేయడం, దాని తర్వాత అందులో వారు ముందుకు రాణించిన తద్వారా 1991లో పివి నరసింహారావు గారు ప్రధాని అయిన తర్వాత ఆర్థిక సంస్కరణలు, భారతదేశం యొక్క లాభాలు నష్టాల్లో ఉన్నటువంటి తరుణంలో వారిని తీసుకొచ్చి ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ చేయడం, వారు వేసిన బీజాలు నేడు ప్రపంచంలో పెట్టుబడి రంగంలో భారతదేశం మూడో స్థానంలో ఉందనంటే నాడు మన్మోహన్ సింగ్ గారు వేసిన బీజమే. అదేవిధంగా అలా క్రమ క్రమాన వారికి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ప్రధాని అయ్యే అవకాశం వచ్చినా కూడా సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారిని వారి టాలెంట్ ను గుర్తించి ప్రధాని చేయడం జరిగింది. ఆ ఒక దశాబ్ద కాలంలో వారు చేసిన ఘనతలు ఏంటంటే మీ ముందు కొన్ని ఉంచుతాను. వాళ్ళు అనేక ఘనతలు చేశారు. అందులో ముఖ్యమైనది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అని చెప్పేసి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏం జరుగుతుందో ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఆర్టీఐని పెట్టడం జరిగింది. అదే విధంగా రైట్ టు వర్క్ అంటే ఉపాధి కూలీలకు వాళ్ళ గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి దొరకక ఇబ్బందుల పాలవుతున్నారనే సందర్భాన్ని గుర్తించి రైట్ టు వర్క్ అని చెప్పేసి ఒక చట్టం చేయడం జరిగింది. విద్యా హక్కు చట్టాన్ని రైట్ టు ఎడ్యుకేషన్ అని చెప్పేసి చేయడం జరిగింది. ఈ రోజు 80 కోట్ల మందికి ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్నామని చెప్పేసి అని అంటున్నారు. వారికి ఆనాడే రైట్ టు ఫుడ్ సెక్యూరిటీ అని చెప్పేసి చట్టం చేయడం జరిగింది. ఇలాంటి చట్టాలను చేసిన ఘనుడు మన మన్మోహన్ సింగ్ గారు. వారి ఆర్థిక విధానాలే నేడు విర్రవీగుతున్నటువంటి వారందరికీ కూడా తెలుసు. వారి ఆర్థిక విధి విధానాలే నేడు భారతదేశాన్ని ఔన్నత్యాన్ని ప్రపంచ స్థాయిలో నిల్చోబెట్టిందనంటే వారు ఘనతే. వారు లేని లోటు యావత్ భారతదేశానికి, ప్రపంచానికి కూడా తీరని లోటుగా భావిస్తూ జై యూత్ కాంగ్రెస్.
మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఈరోజు యావత్ భారతదేశానికే తీరని లోటు. మరి ఆర్థిక సంస్కరణలో రూపశిల్పి అని చెప్పుకోవచ్చు. ఈ దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు పివి గారి క్యాబినెట్లో ఎకనామికల్ మినిస్టర్ గా ఉండి ఎన్నో రకాల సంస్కరణలను నాంది పలికారు. మరి ఈరోజు సమాచార హక్కు చట్టం కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, అదేవిధంగా ఎనలేని సేవలను ఈ దేశానికి అందించారు. మరి మన్మోహన్ సింగ్ గారు చిన్న వయసులోనే వీధి దీపాలతో వెలుగుల్లో చదువుకొని పాఠశాలకు వెళ్లే క్రమంలో కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేనటువంటి పరిస్థితి నుండి ఇవాళ చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా ప్రధాని అవడం ఈ దేశానికే గర్వకారణం. మరి వారు లేకపోవడం చాలా బాధాకరం. వారికి యూత్ కాంగ్రెస్ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ రోజు జమ్మికుంట మండలంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి వారికి నివాళులర్పించడం జరిగింది. జై యూత్ కాంగ్రెస్.